నేను మీకు చెబితే స్థలం కాలిన స్టిక్లా వాసన వస్తుందా? నమ్మకంగా అనిపించే 5 అద్భుతమైన విశ్వ ఫ్యాక్ట్స్ ఇక్కడ ఉన్నాయి, కానీ అవి 100% నిజమైనవి. ఫ్యాక్ట్ నెంబర్ 1, అంతరిక్ష వాసన. అంతరిక్షంలో నడిచిన తరువాత వారి సూట్లు కాల్చిన స్టిక్లా వాసన పడుతున్నాయి వ్యోమగాములు అంటున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, తేలియాడే నీరు. అంతరిక్షంలో ఒక భారీ నీటి మేఘం ఉంది. భూమి కంటే 140 ట్రిన్ల రెట్ల ఎక్కువ నీరు ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఇప్పటి వరకు అత్యంత శీతల ప్రదేశం ISS లోపల నాసా అంతరిక్షం కంటే చల్లని ప్రదేశాన్ని సృష్టించింది. 4, వజ్రాల గ్రహం. అక్షరాల వజ్రాల వర్షం కురిపించే ఒక గ్రహం ఉంది. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్ కోసం FactVaultAని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you watching.